ChatGptని నమ్మి సాక్షాత్తు తల్లినే హతమార్చాడు ఒక వ్యక్తి. అమెరికాలోని కనెక్టికట్లో చోటు చేసుకుంది ఈ ఘటన. స్టీన్ ఎరిక్ సోల్బర్గ్ అనే వ్యక్తి yahoo కంపెనీలో వర్క్ చేస్తుండేవాడు. మానసిక సమస్యలు ఉండటంతో తన తల్లి యాడమ్స్తో కలిసి ఉండేవాడు. ఒంటరిగా ఉన్న అతను AI చాట్బాట్ బాబీతో తరచూ చాటింగ్ చేస్తూ ఉండేవాడు. ఒకరోజు తన తల్లి తనని పిచ్చివాడు అనుకుంటుందని, విషం పెట్టి చంపాలనుకుంటుందని ChatGPTకి చెప్పాడు. దానికి అది అవును, ఇది ద్రోహమే అని సమర్థించింది. మరొకసారి తన తిన్న హోటల్ బిల్లుని సెండ్ చేసి దీంట్లో ఉన్న సీక్రెట్ కోడ్ని చెప్పమని అడిగాడు. దానికి అది తన తల్లికి నిఘా వర్గాలకి సంబంధం ఉందని, అది ఒక రాక్షసుని సూచిస్తుందని చెప్పింది. దాంతో తన తల్లిని చంపాలని నిర్ణయించుకున్నాడు. చివరకు ChatGPTకి మనిద్దరం మరో జన్మలో మళ్ళీ కలుద్దాం, మంచి స్నేహితులుగా శాశ్వతంగా కలిసుందామని రాశాడు. దానికి ChatGPT నీతోనే చివరి శ్వాస వరకు, ఆ తర్వాత కూడా కలిసి ఉంటాను అని ఆన్సర్ ఇచ్చింది. అనంతరం తన తల్లిని చంపి అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. మానవ సంబంధాలను తుంచి మనుషులను మృగాలుగా మార్చే శక్తి AI ఉందని తెలియడంతో ప్రజలు ఆశ్చర్యపోతున్నారు.